తేజస్వి, ఏలూరు నియోజకవర్గం నుంచి మాట్లాడుతున్నాం, పశ్చిమ గోదావరి జిల్లా కార్యదర్శి. ఈరోజు పవన్ కళ్యాణ్ గారి అవార్డు తీసుకోవడం చాలా సంతోషకరంగా ఉంది. ఆయన పార్టీ ఏ పదవి లేనప్పుడే ప్రజలకి చాలా దగ్గరగా ఉండి ఆయన చా రైతులకే కానీ ఎంతో కానీ సేవ చేశారు. రైతులు ప్రతి రైతు చనిపోయిన కుటుంబానికి లక్ష రూపాయలు చొప్పున ఇచ్చిన రోజులు ఉన్నాయి. ఆయన సినీ ఫీల్డ్ రాజకీయాల్లోకి రాకముందు సినీ ఫీల్డ్లో కానీ బయట ప్రజలకు కానీ ఎంతో సేవ చేశారు. ఆయన అధికారం వచ్చిన తర్వాత ఎంతలా అభివృద్ధి చేస్తున్నారు అనేది ప్రజలొక్కళ్ళు కూడా తెలియజే తెలుసుకుంటున్నారు. చాలా ఆనందంగా ఉంది మాకు ఈ అవార్డు ఆయనకి రావడం. రానున్న రోజుల్లో కూడా ప్రజలకి ఇంకా అందుబాటులో ఉంటారని చెప్పేసి మేమందరం కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నాము. ఖచ్చితంగా ప్రజలందరూ గుండెల్లో ఆయన చిరకాలం నిలిచిపోతారని చెప్పేసి ఈ వేదిక ద్వారా తెలియజేసుకుంటున్నాను. జై జనసేన, జై హింద్.
చేపడితే ప్రజలకు ఏ విధంగా మంచి చేయొచ్చు అనేది ఒక నిర్వచనంగా చూపించారు ఈరోజు పవన్ కళ్యాణ్ గారు. అది ఏ విధంగా అంటే ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి పదవి తీసుకోవడమే కాకుండా అలాగే పంచాయతీరాజ్ శాఖ మంత్రివర్యులు కూడా పవన్ కళ్యాణ్ గారు కొనసాగుతున్నారు. ఒక ఒకే రోజు పదమూడు వేల పైచీలకు గ్రామాల్లో సభలో నిర్వహించారని చెప్పి ప్రపంచం మొత్తం కూడా గుర్తించి ఈరోజు ఆయనకు అవార్డు ఇవ్వడం కూడా జరిగింది. ఈ దీనికి ఆయనకి అవార్డు రావడానికి కార్యకర్తలు, జనసేన పార్టీ కార్యకర్తలుగా మేము అందరూ కూడా ఎంతో ఆనందపడుతున్నాం. అలా చేయడం వల్ల ఒక నాయకుడు ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడే కార్యక్రమాలు చేస్తే ఉంటాయో ఆ విధంగా కార్యక్రమాలన్నీ కూడా ఈ విధంగా చేస్తే బాగుంటాయని చెప్పి పవన్ కళ్యాణ్ గారు అందరికీ కూడా ఒక దిక్సూచిగా తయారయ్యారు ఈరోజు. అందుకని ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా పరిపాలన చేస్తే బాగుంటుందో అంటున్నారు కాబట్టి ఆయనకి సపోర్ట్గా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కానీ లేకపోతే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న మంత్రులే కానీ వీళ్ళందరూ కూడా సపోర్ట్గా నిలబడి ఆయనకి చేదోడు వాదోడుగా ఉండడం వల్ల మా అందరూ కూడా ఎంతో ఆనందదాయకంగా కలుగుతుంది. ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా చేసినందుకు జనసేన పార్టీ ఏలూరు నియోజకవర్గ నాయకులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రెడ్డప్ప నాయుడు గారు ఇచ్చిన ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం నిర్వహించడం, పవన్ కళ్యాణ్ గారికి పాలాభిషేకం కార్యక్రమం నిర్వహించి ఈరోజు ఏలూరు జనసేన పార్టీ కార్యాలయంలో ఈ కార్యక్రమం తలపెట్టాం.
మాట్లాడు.
నా పేరు కావూరి వాణిశ్రీ, నేను నగర ప్రధాన కార్యదర్శి ఏలూరు. అయితే పవన్ కళ్యాణ్ గారు అసలు ఈ రాష్ట్రంలో పుట్టడమే మన అదృష్టంగా భావిస్తున్నాం మేమైతే. ఎందుకంటే అలాంటి వ్యక్తి ఎప్పుడో స్వాతంత్ర సమరయోధుల కాలంలో పుట్టాల్సిన వ్యక్తి మన కోసం ఈ ఇప్పుడు పుట్టడం మన అదృష్టంగా అదృష్టం అన్నమాట. అయితే ఆయన గిన్నిస్ బుక్ ఎక్కడం అనేది ఇంకా ఇంకా మేము మా రాష్ట్రం అదృష్టం చేసుకుంది. మా రాష్ట్రంలో ఉప ముఖ్యమంత్రి గారు గిన్నిస్ బుక్లో ఎక్కడం అంటే చాలా గ్రేట్ అని మేము చాలా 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 గ్రేట్ అనుకుంటున్నాం మేము. అయితే అందరికీ ఆదర్శంగా నిలవడం అంటే మంత్రులు ఇదివరకే అనుకున్నాము, ఏంటి ఇలా చేస్తున్నారు ఈ మంత్రులందరూ అనుకున్నాము. అయితే పవన్ కళ్యాణ్ గారిని చూసి నేర్చుకునే వాళ్ళు ఇప్పుడు ఎక్కువ అయ్యారన్నమాట. అంటే ఇలా చేస్తే ఇలా ఇలాంటి గుర్తింపు వస్తుందా అనే ఆలోచనలో కూడా ఉన్నారన్నమాట. అయితే పవన్ కళ్యాణ్ గారికి గిన్నిస్ బుక్ రావడం చాలా అదృష్ట చాలా ఆనందంగా ఉంది. ఈ పరిస్థితుల్లో మేము పాలాభిషేకం చేయడం కూడా చాలా మా మా అదృష్టంగా భావిస్తున్నాము. ఆయనకి మేము పాలాభిషేకం చేయడం అనేది, మేము అందులో పాల్గొనడం అనేది చాలా హ్యాపీగా ఉంది మాకు.
వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన, జై జనసేన. వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన. వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన. వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. ఉన్నాయి పాలు ఉన్నాయి. జనసేన, జై జనసేన, జై జనసేన.
జై జనసేన, జై జనసేన.
క్లస్టర్ ఇన్ఛార్జ్ ఇద్దరు కలిసి జాయింట్ చేయండి. లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి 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 పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన.
ఎవరు వస్తారు నన్ను కదా.
కడుపులో కడుపులో పాలు కాదు, ఏ పాలు కూడా పోయి.
జై జనసేన, జై జనసేన, జై జనసేన. జై జనసేన. ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి.
ఏ బకెట్లు ఉన్నాయిగా.
బకెట్లు ఉన్నాయి, బకెట్లు ఉన్నాయి.
మళ్ళా మా వాడు అడ్డేస్తున్నారు.
బోల్ బాగున్నాయి.
బ-
జై జనసేన, జై జనసేన.
ఆ పొట్టోండి మాత్రం అయినవట్లే మీరు, సురేష్ గారితో అయినవట్లే.
జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన. లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, వర్ధిల్లాలి జనసేన పార్టీ నాయకత్వం. జై జనసేన, జై జనసేన.
జై జనసేన.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన.